పేరు ఆత్మకూరు బాలచంద్రుడు. నేను ప్రజలకు సేవ చేయాలి అనే దృక్పథంతో నేను భారత్ ధర్మరాజ్య పార్టీ అనేటువంటిది స్థాపిస్తున్నాను. ఆల్రెడీ మనకు నెల్లూరు రూరల్, నెల్లూరు టౌను, గూడూరు, కోవూరు, ఆత్మకూరు నియోజకవర్గాల నుంచి ఓటర్ ఐడి అఫిడవిట్ తయారు చేసి ఎలక్షన్ కమిషనర్కి సబ్మిట్ చేయడం జరిగింది. గత ఈ నెల 7వ తారీఖు పంపించడం జరిగింది. అయితే అక్కడి నుంచి మాకు రిప్లై రాగానే మేము మళ్ళా ఇక్కడ నెల్లూరులోనే అన్ని జిల్లాల వారిని, కార్యకర్తల్ని పిలిచి పార్టీ గుర్తు ఎలక్షన్ కమిషన్ వారు మాకు అందజేసిన తర్వాత ఒక భారీ ఎత్తున నెల్లూరులో మీటింగ్ అనేది నిర్వహిస్తాను. మెయిన్ ఆశయం నేను ఏంటంటే, ఈ పార్టీ పెట్టేదానికి నేను సొంత ఊరు ఆత్మకూరు నెల్లూరు జిల్లాలో పుట్టి తర్వాత కడప జిల్లాకు పోయి కడప జిల్లాలో అక్కడ ఒక వ్యవసాయదారుడు మా తల్లిదండ్రులైనటువంటి ఆత్మకూరు శేషయ్య నాయుడు, రవణమ్మ గారి రెండవ పుత్రుడిగా నేను జన్మించాను. కడప జిల్లాలో ఒక గ్రామంలో ఉండి ఆ గ్రామంలో ఓబులెట్టిపేట గ్రామంలో 1 నుంచి 5 వరకు చదివాను. తర్వాత 6 నుంచి 7 10 వరకు చిన్నగురూరు అనేటువంటి గ్రామంలో నేను చదివాను. తర్వాత ఇంటర్మీడియట్ కడప ఆర్ట్స్ కాలేజీలో చదివాను. అదే ఆర్ట్స్ కాలేజీలో నేను ఓపెన్ యూనివర్సిటీ కూడా చేశాను. తర్వాత కడపలో నేను మెరిట్ మీద కండక్టర్గా జాయిన్ అయ్యి మైదుకూరు డిపోలో ఒక 5 సంవత్సరాలు పనిచేసిన తర్వాత నేను నెల్లూరు రావడం జరిగింది. నెల్లూరులో 1 డిపో, 2 డిపోలో, 2 డిపోల్లో దాదాపు 19 సంవత్సరాలు కండక్టర్గా పనిచేశాను. ఈ పనిచేసే క్రమంలో నేను డ్యూటీ విషయంలో నా బస్టాండ్ పక్కల చుట్టుపక్కల చిన్నటువంటి ఊరి గుడిసెలో ఒక లాంగర్ పెట్టుకొని జీవిస్తూ ఉండేవాళ్ళని కొందరిని గమనించాను. నేను ఆ రోజే ఇంత పూర్ పీపుల్ ఈ దేశంలో ఉన్నారు, కనీసం వాళ్ళకు నేను ఏదైనా సాయం చేయాలి అనేటువంటి ఆలోచనతో ఉండి ఉండి ఈరోజు నేను ఈ పార్టీ పెట్టేదానికి కూడా మూలము. నేను పిల్లల్ని కూడా ఇద్దరిని నారాయణ కాలేజీలో ఇద్దరిని ఇంజనీరింగ్ చదివించుకున్నాను కష్టపడి. ఒకరు కొడుకు వచ్చి అమెరికాలో ఉన్నాడు, కూతురు బెంగళూరు ఉంది. నేను కూడా అమెరికాకు పోయి ఆ దేశ స్థితిగతులన్నీ పరిశీలించాను. ఆ దేశము చాలా అభివృద్ధి అయింది. కాబట్టి ఈ దేశంతో అమెరికా, జర్మనీ, జపాన్ దేశం సమానంగా మన భారతదేశాన్ని డెవలప్ చేయాలా అనేటువంటి కృత నిశ్చయంతో ఈ ప్రజలను కూడా ఆదుకోవాలి అనేటువంటి నా నిర్ణయంతో అక్కడ కలిసినటువంటి మా ఫ్రెండ్స్ను అందరూ కూడా డిస్కస్ చేయడం జరిగింది రాజకీయ పార్టీల గురించి. అప్పుడు నేను అమెరికాలోనే నేను ఇండియాకు పోయిన తర్వాత నేను ఒక పార్టీని పెడతాను అనేటువంటిది చెప్పడం జరిగింది సంవత్సరం కిందట. ఆ విధంగా వచ్చి ఒక ప్రణాళికాబద్ధంగా నేను అన్ని విషయాలు గూగుల్లో సెర్చ్ చేసి నేను ఈరోజు ఇంతవరకు ఎలక్షన్ కమిషనర్ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. కాబట్టి నేను ప్రతి పేదవాడు ఈ భారతదేశంలో అభివృద్ధి చెందాలా, ఈ భారతదేశము క్లీన్గా తయారు చేయాలా, ఇతర దేశాలతో సమానంగా మన భారతదేశాన్ని ఎదుగుదలని చూడాలి అనేటువంటిది తాపత్రయంతో నేను ఈ పార్టీని స్థాపిస్తున్నాను. కాబట్టి నాకు ఈ ఎలక్షన్ కమిషన్ వారి తరఫున నాకు పార్టీ గుర్తు రాగానే నేను భారీ ఎత్తున మీటింగ్ పెట్టి అన్ని జిల్లాల కమిటీకి కూడా ఇప్పుడే నేను ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ నేను భారత ధర్మరాజ్య పార్టీ పెడుతున్నానని కూడా నేను మెసేజ్ కూడా పెట్టాను. కాబట్టి నాకు ఈరోజు ఇంతవరకు ఈ అవకాశం వచ్చింది, నేను అనుకోలేదు. అయినా నేను రిటైర్డ్ 2019లో నేను ఆర్టీసీ కండక్టర్గా రిటైర్డ్ అయినాను. 5 సంవత్సరాలు అయిపోయింది. 5 సంవత్సరాల నుంచి నేను ధ్యానునిగా మారాను. కనీసము వెజిటేరియన్గా మారి కోడిగుడ్డు కూడా తినకుండా రోజు శివుణ్ణి ఒక గంట సేపు ధ్యానం చేస్తుండేవాడిని. ఆ ధ్యానంలోనే నాకు ఈ థాట్ అనేది వచ్చింది. నాకు ఎవరు చెప్తే ఈ పార్టీ పెట్టింది కాదు, ఇది నా స్వతహాగా దేవతలే నాకు ఈ భారత భూమిలో పుట్టావు కాబట్టి ఈ ప్రజలకు కానీ ఈ యొక్క సమాజాన్ని మార్చాలంటే ఇది ఏదో ఒకటి చేయాలి అనేటువంటిది ఆలోచన థాట్ రావడంతో నేను ఈ భారత్ ధర్మరాజ్య పార్టీని పెడుతున్నాను. ఈ యొక్క ఆంధ్రప్రదేశే కాదు, వీలైతే తెలంగాణ ఆంధ్రాలో రెండు రాష్ట్రాలుగా విడిపోయినాయి కాబట్టి రెండు రాష్ట్రాల్లో కూడా నా భారత్ ధర్మరాజ్య పార్టీ పోటీలో ఉంటుంది. తర్వాత ఈ పార్టీ అనేటువంటిది మొత్తము ఇండియా వైదు మొత్తము ఇది దేశవ్యాప్తంగా నా పార్టీ అనేది కార్యకర్తలను రోజుకు రోజుకు డెవలప్ చేసి మొత్తము పెట్టాలి. ఈ భూమండలంలో నా పేరు ప్రతిష్టలు బ్రహ్మాండంగా వర్ధిల్లాలి అనేటువంటి కృతనిశ్చయంతోనే నేను ఈ పార్టీ అనేటువంటిది స్థాపిస్తున్నాను. కాబట్టి గత అందరినీ నేను విలేజ్లో పుట్టి పెరిగాను, వ్యవసాయం చేశాను, ఎల్ఐసి ఏజెంట్గా పనిచేశాను, బిజినెస్ చేశాను, అన్నీ చూశాను. కాబట్టి నేను నిత్యము నా యొక్క తోటి బస్సులలో ప్రయాణించే వాళ్ళు అధికారులు అయితేనేమి, బీద వాళ్ళు అయితేనేమి, వ్యాపారస్తులేమి అందరినీ నేను గమనించాను. కాబట్టి నేను ఎలాగైనా కానీ సమాజ సేవ చేయాలి. చాలామంది నన్ను ఇప్పుడు ఉన్న పొలిటికల్ దాంట్లో వేలో నువ్వు ఏడ తట్టుకోగలవు, నువ్వు కొట్టుకొని పోతావు నాయన, ఎందుకు అనేటువంటిది కూడా నన్ను నిరుత్సాహపరిచారు. అయినా కానీ నా గుండె నిబ్బరముతో ఈ పార్టీని స్థాపిస్తున్నాను. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ పార్టీ అనేది ఏ పార్టీలో కూడా మెల్ట్ చేయను అనేటువంటిది ప్రమాణపూర్వకంగా నేను దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఇది నేను కృతనిశ్చయంతో పెడుతున్నాను కాబట్టి, ప్రజలకు సేవ చేయాలనే భావంతో పెడుతున్నాను కాబట్టి అన్ని జిల్లాలో ప్రతి మండలం వైజు, పంచాయతీ వైడు, నియోజక వైజ్గా గ్రామ కమిటీలను ఏర్పాటు చేసి మొత్తాన్ని నేను బ్రహ్మాండంగా ఈ ఉద్యోగస్తులకైతేనేమి ఏదైనా వాళ్ళ యొక్క ఇంక్రిమెంట్ రావడం లేదని, లేకపోతే చిన్న చిన్న ఆర్టీసీలో అయితే చాలా సమస్యలు ఉన్నాయి. కనీసం గవర్నమెంట్ ఉద్యోగస్తుల మాదిరి కాకుండా 4000 పింఛనుతో ఆర్టీసీలో కండక్టర్గా రిటైర్ అయ్యి జీవన ప్రమాణం సాగించాలంటే అవి వచ్చే అమౌంట్తో ఆ 4000తో కనీసము షుగర్ పేషెంట్ అయితే మందులు కూడా చాలడం లేదని చాలామంది గవర్నమెంట్ వారికి తెలియజేయడం జరిగింది. పెంచమని కనీసము వేరే వాళ్ళకు వృద్ధులకు ఇస్తుంటారు కదా పింఛను 4000 రూపాయలు ఇస్తారు కదా, అదైనా కానీ మేము ఆర్టీసీలో పనిచేసాం సార్, మాకు ఏదైనా మాకు కల్పించండి, ఆ 4000 రూపాయలైనా మాకు ఇవ్వండి అని ఆ గవర్నమెంట్ వారు కూడా సీఎంలు కూడా మేము ప్రభుత్వానికి ఆర్టీసీ వారు విన్నవించాము. అయినా ఇంతవరకు మాకు అటువంటి ఏ అవకాశం కూడా ఆర్టీసీ వారు కూడా కల్పించలేదు. కాబట్టి నేను అన్ని ఉద్యోగస్తులతో, గెజిటెడ్ ఆఫీసర్లతో, ఐఏఎస్ ఆఫీసర్లతో, కలెక్టర్ ఆఫీసర్లతో, పోలీస్ ఆఫీసర్లతో అందరితో యూనిటీ చేసి నా యొక్క పార్టీలో దీన్ని సముచిత ధర్మరాజ్యంగా, న్యాయ పరిపాలనగా ప్రతి ఒక్క మానవుడు కన్నీటి దార రాకుండా ఉండాలి అనేటువంటిది నాకు నిశ్చయం ఇది. కాబట్టి ఈ యొక్క రాష్ట్రంలో ఈ పార్టీలో ఎవరైనా కానీ మాకు ఇలా ఇబ్బంది ఉంది అని మా కార్యకర్తలకు వాకిలి తట్టి మాకు చెప్తే ఏ పార్టీ వారైనా సరే మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో నేను సంప్రదించి న్యాయ పరిపాలన వాళ్ళు జరిగేటట్టుగా చూస్తాను. ఆడికైనా కాకపోతే పోలీస్ స్టేషన్ దగ్గర నుండి మేము పోలీస్ స్టేషన్కు వాళ్ళకు న్యాయం జరిగేట్టుగా చూస్తాము. ఆడికి కూడా కాకపోతే ధర్నాలు రాష్ట్రాలు చేసేదానికి కూడా సిద్ధము. ఆడికి కూడా కాకపోతే సీఎంతో కూడా మేము చర్చించి వాళ్లకు ఆ కన్నీటి దార కారణమైనటి కనుక్కొని వాళ్ళకు న్యాయం చేయాలి అనేటువంటిది మెయిన్ నాకు నా యొక్క ఉద్దేశం. కాబట్టి పార్టీ పెడుతున్నాను కాబట్టి అందరూ నాకు వేస్తారు, నాకు సహాయకారంగా ప్రతి ఒక్కరు వేయగలరు. ఫ్యూచర్లో నాకు ఆ ధైర్యం ఉంది. ఈ పార్టీని నిలబెట్టి సీఎం స్థాయికి ఎదగగలను అనేటువంటి ధైర్యంతో ఎవరు నన్ను వెనుకంజ వేయమని చెప్పినా కానీ నేను ముందుకెళ్తున్నాను. కాబట్టి ప్రజలరా, నేను పెట్టే ఈ భారత్ ధర్మరాజ్య పార్టీ మీరు అందరూ నాకు ఎవరు వాటికి వాళ్ళు నాకు కృషి చేసి నాకు చిన్న స్థాయి నుంచి ఈ పార్టీని పెడుతున్నారు కాబట్టి నేను ఈ ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ విధానాన్ని కూడా పెట్టాలనుకుంటున్నాను. నా పార్టీలో కేవలం 10 రూపాయల సభ్యత్వంతోనే నా పార్టీని ఆరంభిస్తాను. 100, 500, 1000 రూపాయలు అది కూడా పార్టీ ఫండ్ ఇచ్చిన వారికి గౌరవంగా నేను వాళ్లకు 1,00,000 రూపాయలు, 5 లక్షలు, 10 లక్షలు ఇన్సూరెన్స్ కూడా నా కార్యకర్తలకు ప్రవేశపెడతాను. కాబట్టి నేను మెయిన్ ఉద్దేశం ఏమిటంటే, నేను చూస్తూ ఉన్నాను పేపర్లలో ఈ సమాజంలో ఎన్నో కొంతమంది రైతులైతేనేమి, ఉద్యోగస్తులు, సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకొని కుటుంబ కలహాలతో మరణిస్తున్నారు. కాబట్టి చాలా బాధాకరమైన విషయము. ఎడ్యుకేటెడ్ చనిపోతున్నారు, రైతులు చనిపోతున్నారు. కాబట్టి వాళ్లకు సముచిత న్యాయాన్ని నేను ఏర్పాటు చేసి, కౌన్సిలింగ్ కూడా ఏర్పాటు చేసి అన్ని కుటుంబాలను నేను వాళ్లకు అందరూ బ్రతకాలి, ఈ ఒక భూమండలంలో అందరూ హ్యాపీగా ఉండాలి అనే ఉద్దేశంతో నేను సేవ చేయాలనే ఉద్దేశంతో ధైర్యంగా ముందుకు వచ్చాను. కాబట్టి ఈ ఓటరు మహాశయులకు నేను తెలియజేయడం ఏమనగా, ఆంధ్ర తెలంగాణలో పార్టీ పెట్టడం ఖాయం. కాబట్టి అందరూ నాకు సహాయం చేస్తే నేను ముందుకు వెళ్ళి మీకు న్యాయ పోరాటం చేసి మీకు ఏ సమస్యలున్నా పోరాడతానని చెప్పి ఈ భారత్ ధర్మరాజ్య పార్టీ అధ్యక్షుడిగా నేను విన్నవిస్తాను. కాబట్టి నేను నా అడ్రస్ చెప్తాను. నేను మాగుంట లేఅవుట్, ఆత్మకూరు బాలచంద్రుడు. నా నెంబర్ వచ్చి 23/10/503, పున్నమి ఆర్కేడ్ అపార్ట్మెంట్, మాగుంట లేఅవుట్ అనే అడ్రస్కి సెల్ నెంబర్ కూడా చెప్తాను. 9493911895. ఈ రోజు నుంచి ఈ ఆంధ్ర తెలంగాణ వాళ్ళు ఎవరైనా కానీ మాకు అయ్యా నాకు ఫలానా ఇబ్బంది ఉంది, మీరు ఏదైనా మాకు ఏదైనా సాయం కానీ లేకపోతే ఏదైనా మాట సాయం కానీ చేసి మా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయండి అని నాకు ఫోన్ ద్వారా తెలియజేస్తే నేను వారి దగ్గరికి కూడా పోయి కార్యకర్తలతో వారి పరిష్కారానికి నేను పాటుపడతాను. నా యొక్క ధ్యేయము నా పిల్లల కోసము నేను 60 సంవత్సరాలు ఉద్యోగం చేసి పాటుపడ్డాను. కాబట్టి ఇక మీదట నా యొక్క జీవితాంతరము నేను ప్రజల సేవకే వినియోగిస్తాను, ప్రజల్లోనే ఉంటాను, ప్రజల్లోనే మరణిస్తాను అనేటువంటి భావనతో ఈ పార్టీ పెడుతున్నాను. కాబట్టి ఇక దయచేసి సెలవు తీసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ నాకు సహాయం అందిస్తారని, నాకు ఏవైనా మీ సలహాలు ఉంటే నాకు తెలియజేసిందిగా కోరుతున్నాను. జై హింద్, జై భారత్ ధర్మరాజ్య పార్టీ. సబ్మిట్ చేశాను.